Hi viewers, welcome to Market Maddy. ఈరోజు Nifty, BANKNIFTY, మిగతా టెక్ స్టాక్స్ ఎలా పర్ఫామ్ చేశాయనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం ఈ వీడియోలో. ఇది పోస్ట్ మార్కెట్ వీడియోనే, దీంట్లో నేను ఫర్దర్ అనాలిసిస్ డీప్గా వెళ్ళదలుచుకోలేదు. దీంట్లో ఓన్లీ ఏం జరిగింది అనేది మాత్రం ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నిన్న మన వీడియో కానీ మీరు కానీ చూసుంటే మీకు క్లియర్గా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను నేను. TCR దగ్గర ఉంది Nifty, అంటే twenty four thousand three thirty దగ్గర ఉంది Nifty. Bank Nifty fifty two thousand five thirty five దగ్గర ఉంది. ఇది కానీ క్రాస్ అయింది అంటే Nifty కానీ twenty four thousand three thirty cross అయితే చాలా పైకి వెళ్తుంది అని చెప్పని ఆల్రెడీ నేను చెప్పాను. Same is the case with Bank Nifty కూడా, అది కానీ బ్రేక్ అయితే క్రాస్ అయితే పైకి వెళ్తుంది, బ్రేక్ అయితే కిందకి వెళ్తుందని కూడా చెప్పాను మీకు నిన్న వీడియోలో. ఇన్ అడిషన్ టు that నిన్న రిజల్ట్స్ అనాలిసిస్లో నేను మీకు టాటా ఎలక్సీ గురించి చెప్పాను. టాటా ఎలక్సీ దాని T C R is seven zero six one అని చెప్పని, అది డౌన్ ట్రెండ్లో ఉంది. Almost seven thousand six hundred and seventy నుంచి డౌన్ ట్రెండ్లో ఉందని నిన్న వీడియోలో ఆల్రెడీ నేను చెప్పున్నాను. ఈరోజు మీరు దాన్ని చెక్ చేసుకోండి, దాని మొమెంటం ఎలా ఉందని. అది డౌన్లో ఉన్నింది, తర్వాత పైకి ఓపెన్ పైకి వెళ్ళింది, TCR క్రాస్ అయింది, మళ్ళీ కిందకు వచ్చేది డైరెక్ట్గా TCR దగ్గర క్లోజ్ అయింది ఎగ్జాక్ట్లీ. నిన్న మీకు వీడియోలో TCS రిజల్ట్స్ కూడా వచ్చాయి. TCS రిజల్ట్స్లో నేను క్లియర్గా చెప్పాను, it is an up trend, it is suppose to go to forty two thousand fifty, especially four zero zero one cross అయిన తర్వాత చాలా స్పీడ్గా పెరుగుతుందని చెప్పి చెప్పాను. ఈరోజు మార్నింగ్ మీకు డైరెక్ట్గా దాని మొమెంటే మీకు సాక్ష్యం. ఈరోజు మార్నింగ్ అది ఫోర్ జీరో జీరో వన్ ఎప్పుడైతే క్రాస్ అయిందో అది డైరెక్ట్గా బ్లాస్ట్ అయిపోయినట్లు పెరిగిపోయింది, చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది TCS. ఇక్కడ మీకు ఒకటి చెప్దాం అనుకుంటాను, రిజల్ట్ సీజన్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి వస్తుంటుంది, మనకు చాలా కామన్. కానీ ఈ రిజల్ట్ సీజన్లో ఈ రిజల్ట్స్ ఎలా ఉన్నాయనేది కంపెనీ డిక్లేర్ చేస్తుంది. అనలిస్ట్ ఎక్స్పెక్టేషన్స్ అంటూ కొంతమంది స్పెషలైజ్డ్ అనలిస్ట్ ఉంటారు, వాళ్ళు ముందే ఇంత అని ఎక్స్పెక్ట్ చేస్తారు, స్ట్రీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నదని. వాళ్ళు కొన్ని కంపెనీస్ అంటే బిగ్ ఇన్వెస్టర్స్ వాళ్ళ ఓన్ అనాలిసిస్తో విత్ టోటల్ ఆర్డర్ దీంతో ఉన్న దాంతో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి పోస్ట్ చేస్తారు, వాళ్ళు ప్రిడిక్ట్ చేస్తారు. దానికి అగెనెస్ట్గా ఎలా ఉందని బేస్ చేసుకుని మార్కెట్ రియాక్ట్ అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు మార్కెట్కి అగెనెస్ట్గా రిజల్ట్స్ వచ్చినా స్టాక్ మాత్రం బ్లాస్ట్ అయిపోతుంటుంది. అది చాలా రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీకు ఒకటే ఒకటి చెప్దాం అనుకుంటున్నాను, ఈ రిజల్ట్స్ ఏవైతే వస్తున్నాయో డైలీ పోస్ట్ చేస్తున్నారో, మన రెగ్యులర్గా రిలీజ్ చేస్తున్న రిజల్ట్స్, ఆ రిజల్ట్స్ని అనాలిసిస్ చేసి ఆ రిజల్ట్స్ బాగున్నాయా, ఆ రిజల్ట్స్ బాగలేదా, ఆ రిజల్ట్స్ వల్ల ఏమవుతుంది అని చెప్పేంత సీన్ ఏ యూట్యూబ్ ఛానల్కి లేదు. ఈ వర్టికల్లో ప్రాఫిట్ వచ్చింది, ఆ వర్టికల్లో ప్రాఫిట్ వచ్చింది, దీనివల్ల ఎలా ఉంటుంది, దానివల్ల ఎలా ఉంటుందని ఎవడైనా చెప్తున్నా అంటే వాడు మీకు కథలు చెప్తున్నట్టే. ఎందుకంటే వాడి అజంప్షన్లో మీకేం తెలీదు అని, అంటే సబ్స్క్రైబర్స్ అంటే వాళ్ళకి ఏమీ తెలీదు, వాళ్ళు నేనేం చెప్తున్నా నమ్ముతారు అని చెప్పనే బిహేవియర్ వాళ్ళది. కానీ అక్కడ ఇష్యూ ఏంటంటే రిజల్ట్స్లో ఎస్పెషల్లీ రిజల్ట్స్ వచ్చిన రోజు కంపెనీ యొక్క రేపు ఈరోజు సాయంత్రం రిజల్ట్స్ వచ్చాయనుకోండి, సార్ రేపు ఏం జరుగుతుంది అనేది మీకు తెలియాలి అంటే ఫస్ట్ మీకు తెలియాల్సింది ఆ స్టాక్ ట్రెండ్ ఏంటి అని తెలియాలి. రిజల్ట్స్ మనకు ఎందుకు తెలియాలి? ఫర్ ఎగ్జాంపుల్, రిజల్ట్స్ మనకు ఎందుకు తెలియాలి? రిజల్ట్స్ ఎందుకు డిక్లేర్ చేస్తారు వాళ్ళు? ఇది ఫర్ రీజన్తో మా క్వార్టర్లీ మేము ఎంత పని చేసామని మీకు డిక్లేర్ చేస్తారు. ఆ డిక్లేర్ చేసిన రిజల్ట్స్ని మీరు కానీ చూస్తే అవి బాగుందా లేదా అనేది ఎంతమంది చెప్పగలరు? మనీ కంట్రోల్లో ఏది ఉంటుందో అది మాత్రం పోస్ట్ చేయగలరు. కానీ దాన్ని కూడా అనాలిసిస్ చేస్తూ కొంతమంది చాలా ఎక్కువ చెప్తూ ఉంటారు, అది వర్టికల్లో ప్రాఫిట్ అవన్నీ బోగస్, ఓన్లీ కథలు చెప్తున్నారు మీకు. ప్లీజ్ అటువంటి నమ్మకండి. ఓన్లీ ట్రెండ్ ట్రెండ్ నమ్మండి. అంటే ఆ స్టాక్ ట్రెండ్ ఏంది, ఆ స్టాక్ ట్రెండ్ ఎలా ఉంది, ఆ స్టాక్ పైకి వెళ్తుందా కిందకి వెళ్తుందా, దానికి డౌన్ ట్రెండ్ ఉందా. సో ఇప్పుడు మనం ఉన్న కండిషన్లో ఈ రిజల్ట్స్ని బేస్ చేసుకొని దీంట్లో పెట్టుబడి మనం పెట్టొచ్చా పెట్టకూడదా, అంతే మీ question. Can we invest at this moment అనేదానికి మీకు తెలియాలంటే ఓన్లీ స్టాక్ ట్రెండ్ తెలియాలి, స్టాక్ ట్రెండ్ లెవెల్స్ తెలియాలి, ఏ లెవెల్ దగ్గర నుంచి స్టాక్ బౌన్స్ అవుతుందో తెలియాలి. అంతేగాని ఆ TCS కానీ, టాటా ఎలక్సీ కానీ, లేదా ఎస్ఎం ఎక్స్వైజెడ్ కంపెనీ కానీ, అవి వాళ్ళు ఏవో జస్ట్ లైక్ that వాటికి ప్రాఫిట్ ఉందని ఏవో చెప్తుంటే నమ్మకండి. Because already money control వాడు అసెస్ చేస్తాడు. ప్లస్ పెద్ద కంపెనీ పెద్ద వెబ్సైట్స్ ఏమున్నాయో అవన్నీ అసెస్ చేసేసి, especially money control is the main, దాంట్లో అసెస్ చేసి వాడు ప్రాఫిట్లో అది గుడ్డా బ్యాడా అని వాడు చెప్పేశాడు. వాడు చెప్పిన తర్వాత ఇంక వేరే వాళ్ళు చెప్పే సోది మీరు వినాల్సిన అవసరం లేదు. మీకు తెలియాల్సింది ఏంటంటే ట్రెండ్ ఎలా ఉంటుంది. సపోజ్ ఈరోజు హెచ్సిఎల్ టెక్ రిజల్ట్స్ వస్తాయి, సో రేపు మేము పోస్ట్ చేస్తాం మీకు హెచ్సిఎల్ టెక్ రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, దాన్ని బేస్ చేసుకొని రే నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ దాంట్లో చేయొచ్చా లేదా అనేది మేము పోస్ట్ చేస్తాం. ఇక్కడ మీరు ఒకటి గుర్తించాలి, మేము ఆల్మోస్ట్ మీకు మూడో తారీఖుని మూడో తారీఖు అంటే నేను నాలుగో తారీఖుకి సంబంధించిన నేను డేటా పోస్ట్ చేశాను మీకు. నాలుగో తారీఖు ఒక వీడియో పోస్ట్ చేశాను, మార్కెట్ ఎలా ఉంటుంది అని చెప్పని, bank Nifty down trend up trend అని చెప్పని. ఆ రోజే మనకి H D F C bank one two five seven touch అయింది, మూడో తారీఖు టచ్ అయింది. నేను ఆ రోజు పోస్ట్ చేసిన ఓన్లీ నా థంబ్నైల్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. దాంట్లో నేను మీకు పోస్ట్ చేశాను Nifty hundred sixty nine points up close అయింది, bank Nifty nine twenty one points up close అయింది. కానీ H D F C bank one seven five seven touch అయింది, అప్ ట్రెండింగ్ ఆగుతుందా అని చెప్పి నేను పోస్ట్ చేశాను మీకు నాలుగో తారీఖు పోస్ట్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు BANKNIFTY మీకు చూడండి, BANKNIFTY పెరగనే పెరగలేదు అసలు, మ్యాక్సిమం అసలు పెరిగేదానికి స్ట్రగుల్ అవుతున్నది BANKNIFTY. టూ హండ్రెడ్ దగ్గర ఉన్నప్పుడు నేను పోస్ట్ చేశాను, నాకు ఆల్మోస్ట్ థౌజండ్ పాయింట్స్ డౌన్లో ఉంది. ఏది నేను మీకు మూడో తారీఖు నైట్ పెట్టాను, నాలుగో తారీఖు ట్రేడింగ్ కోసం పెట్టాను. ఆ రోజే నేను మీకు పోస్ట్ చేశాను tech stocks Infy, T C S, H C L Tech ఇప్పుడు యాక్టివ్ అవుతాయా, fifty two weeks high touch అవుతుందా అని మేము మీకు నాలుగో తారీఖే పోస్ట్ చేసాం. అంటే నాలుగో తారీఖు ట్రేడింగ్ కోసం మీకు మూడో తారీఖు పోస్ట్ చేసాం, రేపు మార్కెట్ ఎలా ఉంటుందని. మీరు అప్పుడు మీకు INFY నిజంగా చెప్పాలంటే హార్డ్లీ పదిహేను వందల అరవై అంత ఉన్నింది ఆ రోజు నేను పోస్ట్ చేసిన రోజు.
పదహారు వందలు దాటుతుందా అని పోస్ట్ చేశాను నేను. అది పదహారు వందలు దాటింది, పదిహేడు వందలు దాటింది. ఈ TCS అయితే almost three thousand eight hundred three thousand nine hundred దగ్గర ఉండింది. అది అది ఫోర్ థౌజండ్ క్రాస్ అవుతుందని పెట్టాను నేను. అది ఫోర్ థౌజండ్ క్రాస్ అయింది. ఈరోజు four one eight zero cross అయింది. ఫిఫ్టీ టూ వీక్స్ హై కూడా మండే కానీ ట్యూస్డే కానీ వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మేము ముందు మీకు అంటే మా ఛానల్ ఫాలో అయితే మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మేము ట్రెండ్ చాలా అడ్వాన్స్గా చెప్తాం మేము మీకు. అంటే చాలా అంటే trend activity, up trend activity మొదలవుతుంది అన్నప్పుడు మేము మీకు గైడెన్స్ ఇస్తాం. ఇక్కడ మీకు లెవెల్స్ చెప్తాం. మేము ఇది కొను అది కొను అని చెప్పాం, మేము లెవెల్స్ చెప్తాం. ఆ లెవెల్స్ ఎప్పుడైతే మీకు అర్థమవుతుంటుందో ఈ లెవెల్కి వచ్చేసింది ఇక జాగ్రత్తగా ఉండండి అంటే మీరు జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది కంపల్సరీగా. ఈరోజు జరిగింది అదే, నాలుగో తారీఖు మేము చెప్పింది అదే జరిగింది. ఈరోజు చూడండి, now Infy is heading for fifty two weeks high and bank T C S is heading for fifty two weeks high. ఇది మనకు అంటే మేము ఎందుకు చెప్తున్నామంటే see the more the more మీకు ఎవరైతే ఎక్కువ మీకు అది ఆ కంపెనీ గురించి మాట్లాడుకుందాం ఈ కంపెనీ గురించి మాట్లాడుకుందాం అని అనవసరమైన చెత్త కంపెనీస్ ముప్పై ముప్పై నలభై నిమిషాలు వీడియో కోసం వాళ్ళు అనవసరమైన మీకు డేటా ఇచ్చి కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని చెప్పడం మాత్రం నా ఉద్దేశం. ఎందుకంటే అసలు సగం కంపెనీస్ అయితే వాళ్ళు చెప్పేవి అసలు అది మీరు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అన్నీ ఆల్ బోగస్ కంపెనీస్ అయ్యి దాంట్లో చాలా మటుకు కొన్ని అసలు ఎఫెక్టివ్ కంపెనీస్ కూడా కాదు. అటువంటివి కూడా they are discussing on వీడియోస్లో పెడుతున్నారు. అవి పొరపాటున ఎవడైనా దాన్ని ఒక ఐదు వందలు ఆరు వందలు కొనుక్కున్నాడు అనుకోండి, అది ట్రాప్ అయిపోతే అవి మూడు వందలకు రెండు వందలకు వెళ్ళిపోద్ది. So don't get into traps. మీరు వీలున్నంత మటుకు ఒక నూట ఎనభై నూట తొంభై మనకి ఎఫ్ అండ్ ఓ కంపెనీస్ ఉన్నాయి, దాంట్లోనే పెట్టుబడులు పెట్టుకోండి, దాంట్లోనే మీకు బెనిఫిట్ అవుతారు, దాంట్లోనే మీకు ఇంకా కంఫర్టబుల్గా ఉంటారు. ఇప్పుడు మనం NIFTY ఎలా ఉంటుందనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు ఈరోజు యాక్చువల్లీ ఇంకొక ఇంపార్టెంట్ మనం మాట్లాడుకోవాల్సింది, ఈరోజు ఆప్షన్ బయర్స్కి ఎస్పెషల్లీ మా లైవ్ బైస్ అండ్ సెక్యూరిటీస్ ఎవరైతే ఈరోజు సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళకైతే ఈరోజు చాలా హ్యాపీయెస్ట్ డే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ మార్నింగే సెన్సెక్స్ is expiry కదా, ఈరోజు morning morning Sensex call option buy వచ్చింది. అది ఎక్కడ రెండు వందల నుంచి భారీగా పెరిగిపోయింది, అది almost eight hundred nine hundred వరకు వెళ్ళిపోయింది. అండ్ NIFTY కూడా అలానే మార్నింగ్ నుంచి అన్ని కాల్స్ బైలో ఉన్నాయి, అవి కూడా చాలా భారీగా పెరిగిపోయింది దీంట్లో. సో ఈరోజు today is the best day for for option buyers. And afternoon వరకు ఆప్షన్ సెల్లర్స్కి టెన్షన్ ఉంటుంది. ఆ లాస్ట్ టూ అవర్స్ కొంచెం మార్కెట్ కదలలేదు కాబట్టి లాస్ట్ టూ అవర్స్ అంటే ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ నుంచి త్రీ థర్టీ వరకు అది కొంచెం రేంజ్లో తిరిగింది కాబట్టి అప్పుడేమైనా ఆప్షన్ సెల్లర్స్ ఏమైనా రికవర్ అయి ఉంటారేమో కానీ otherwise it's not a good day for option buyers. Morning option buy selling ఎవరైనా చేస్తుంటే వాళ్ళకి it is not at all a good day for trading today, loss వచ్చి ఉంటుంది. ఆప్షన్ బయర్స్కి అయితే మాత్రం భారీగా ప్రాఫిట్ వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ మా సబ్స్క్రైబర్స్కి అయితే తప్పకుండా ప్రాఫిట్ చాలా వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను ఈరోజు. ఇప్పుడు మనం NIFTY చెక్ చేసుకుందాం. NIFTY క్లోజ్ అయింది, NIFTY ఓపెన్ అయింది twenty four thousand three eighty seven దగ్గర ఓపెన్ అయింది. నేను మీకు నిన్న వీడియోలో చెప్పాను twenty four thousand three thirty is the T C R అని చెప్పని. అది క్రాస్ అయితే మీకు నెక్స్ట్ లెవెల్ వచ్చేది twenty four thousand four sixty eight. ఈరోజు చూడండి twenty four thousand three eighty seven దగ్గర అది ఓపెన్ అయింది. అది కింద ఎక్కడికి వెళ్ళింది క్లోజ్ చేసుకోండి. లో చూడండి డేలో twenty four thousand three thirty అంటే నేను చెప్పిన T C R twenty four thousand three thirty is T C R. అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి చూడండి బౌన్స్ బ్యాక్ అయ్యి నేరుగా twenty four thousand three eighty సెవెన్కి మళ్ళీ వచ్చింది, ఓపెన్కి వచ్చింది. అక్కడి నుంచి twenty four thousand four forty eight first వెళ్ళింది. తర్వాత twenty four thousand five forty nine తర్వాత సెకండ్కి వెళ్ళింది. Twenty four thousand five ninety ఎయిట్కి థర్డ్ వెళ్ళాలి, twenty four thousand five ninety two వరకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ వచ్చి సేమ్ అదే రేంజ్లో త్రూ అవుట్ the day తిరిగింది NIFTY. ఇది ఎందుకు ఇదే రేంజ్లో తిరిగిందంటే because of Infy, T C S and Reliance, ఈ మూడు స్ట్రాంగ్ సెక్టర్స్ అప్లో ఉన్నాయి. హెచ్డిఎఫ్సి కూడా కొంచెం ఫ్లాట్గానే ఉన్నది, యాక్సిస్ బ్యాంక్ కూడా కొంచెం అప్లోనే ఉన్నది. ఈ మూడు మెయిన్ వీటి వల్ల అప్ ఉన్నది. ఇప్పుడు మాట్లాడుకుందాం బ్యాంక్ NIFTY లో fifty two thousand two seventy two దగ్గర ఇది ఓపెన్ అయింది BANKNIFTY. అక్కడి నుంచి కొంచెం డౌన్ వెళ్ళింది, లో fifty two thousand one seventy one touch అయింది. అక్కడి నుంచి ఓపెన్కి వచ్చింది. ఓపెన్ క్రాస్ అవ్వగానే immediately fifty two thousand four forty ఫైవ్కి వెళ్ళింది. మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ దగ్గర ఒక one or two hours one hour వరకు అక్కడే ఉండింది. అక్కడి నుంచి straight fifty two thousand four forty ఫైవ్కి వెళ్ళింది. తర్వాత fifty two thousand six one ఎయిట్కి వెళ్ళింది. ఎప్పుడైతే TCR క్రాస్ అయిందో అది నేరుగా fifty two thousand seven twenty two దాటి fifty two thousand seven ninety వరకు వెళ్ళింది. అది ఎయిట్ నైంటీ సిక్స్ వరకు వెళ్ళాలి INTRADAY లో, అక్కడ వరకు వెళ్ళలేదు. అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ అయ్యేది నేరుగా TCR కన్నా కిందకు వచ్చి fifty two thousand three thirty one almost near open దగ్గర క్లోజ్ అయింది BANKNIFTY. ఎందుకంటే ఒక పక్క NIFTY హెవీ వెయిట్స్ బాగా పెరుగుతూ వస్తున్నాయి కాబట్టి బ్యాలెన్స్ చేసేదానికి ఈరోజు ఐసిఐసిఐ బ్యాంక్ డౌన్ ఉండింది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఫ్లాట్ ఉండింది. కాబట్టి మీకు మధ్యాహ్నం కల్లా ఈ మూమెంట్ చూశారు, ఈ డౌన్ ట్రెండ్ అంటే fifty two thousand seven ninety నుంచి fifty two thousand three thirty వరకు, అంటే దగ్గర దగ్గర నాలుగు వందల యాభై పాయింట్ డౌన్ మీరు చూసింది ఈరోజు because of I C I C I bank and other banks. ఇది ఇది మీరు బ్యాంక్ NIFTY కి సంబంధించింది. ఇప్పుడు మనం ఒకసారి జస్ట్ స్టాక్స్ ఎలా ఉన్నాయనేది మనం ఒక్కసారి మనం చెక్ చేసుకుందాం. అసలు స్టాక్స్ నిన్న మనం టాక్ స్టాక్స్ గురించి మనం మాట్లాడుకుంటే నేను మీకు చెప్పాను three one eight zero is Reliance T C R అని చెప్పని, అది డౌన్కి వెళ్తే త్రీ వన్ టూ టూకి వెళ్ళాలని చెప్పని, అది ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత కింద డౌన్కి వెళ్ళింది. అది ఎక్కడి వరకు వెళ్ళిందంటే three one four nine త్రీ వన్ ఫోర్ నైన్ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఓపెన్ క్రాస్ అయ్యి త్రీ వన్ సెవెన్ ఎయిట్ దాని TCR అది ఓపెన్ క్రాస్ అయ్యి నేరుగా త్రీ వన్ ఎయిట్ జీరో దాని ఓపెన్ అదే TCR దాన్ని క్రాస్ అయ్యి పైకి వచ్చి హై కూడా త్రీ టూ వన్ జీరో వరకు టచ్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ త్రీ వన్ నైన్ త్రీ దగ్గర క్లోజ్ అయింది. ఐసిఐసిఐ రిలయన్స్ TCS వచ్చి ఫోర్ వన్ ఎయిట్ త్రీ దగ్గర క్లోజ్ అయింది. అది open four zero zero one cross అయిన తర్వాత చూడండి హండ్రెడ్ అండ్ ఎయిటీ పాయింట్స్ పెరిగింది. టోటల్గా దగ్గర దగ్గర రెండు వందల అరవై రూపాయలు షూటప్ ఉండింది TCS లో. ఇది నేను మీకు నిన్ననే చెప్పాను, TCS అది అప్ ట్రెండ్లో ఉంది, అది చాలా ఫాస్ట్గా పెరిగిపోతుంది. రిజల్ట్స్ మా రిజల్ట్స్కి సంబంధం లేకుండా fifty two weeks high touch అవుతుందని చెప్పాను. టూ ఫైవ్ ఫోర్ జీరో ఎంతో దాని ఫిఫ్టీ టూ వీక్స్ హై, ఇది మోస్ట్ ప్రాబ్లీ మండే టచ్ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఈరోజే almost four one nine nine వరకు వెళ్ళింది. అది మండే అది కూడా క్రాస్ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను, చూడాలి. అది మీకు ఐసీ తర్వాత INFY అది ఫోర్ దాని క్లోజింగ్ ఈరోజు వన్ సెవెన్ వన్ వన్. నేను మీకు నిన్న చెప్పింది అది వన్ సెవెన్ జీరో త్రీ దాని నెక్స్ట్ లెవెల్ అని చెప్పాను, అది క్రాస్ అయింది. Next one seven three three దాని ఫిఫ్టీ టూ వీక్స్ హై అయినట్టుంది, అక్కడి వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. తర్వాత మీకు ఐసిఐసిఐ బ్యాంక్ ఈరోజు డౌన్లో ఉన్నింది. I C I C I bank was negative, Kotak bank కూడా నెగిటివ్లో ఉన్నింది, ఐసిఐసిఐ బ్యాంక్ నెగిటివ్లో ఉన్నింది. ఆ తర్వాత ఈ యాక్సిస్ బ్యాంక్ ఇది అప్ ట్రెండ్లో ఉన్నింది. అండ్ టీసీ ఎస్బీఐ కూడా అది almost up by three rupees అలా ఉన్నింది. సో బట్ అవి TCR కింద ఉంది ఎస్బీఐ, బట్ ఇది మాత్రం one one three three nine వరకు వెళ్ళింది. అది ఆల్రెడీ నాకు గత రెండు మూడు రోజులు వీడియో కానీ చూస్తుంటే మీకు ఈ యాక్సిస్ బ్యాంక్ ఇదే లెవెల్ ఇస్తూ వస్తున్నాను. One three zero eight then one three three zero ఎంత ఉంది ఆ లెవెల్ ఇస్తూ వస్తున్నాను ఇస్తూ వస్తున్నాను, అక్కడ వరకు వెళ్ళింది. ఇప్పుడు తర్వాత లాస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి. మనం ఇక్కడ లెవెల్స్ చూసుకుంటే H D F C bank one six two two దగ్గర క్లోజ్ అయింది, ఫ్లాట్గా క్లోజ్ అయింది. అది వన్ సిక్స్ వన్ సిక్స్ దాన్ని డౌన్ సైడ్ లెవెల్ అని చెప్పాను మీకు. అది one six one six almost అక్కడ వరకు టచ్ అయింది. H D F C bank one six one one దగ్గరికి వెళ్ళింది, మళ్ళీ వన్ సిక్స్ టూ టూ దగ్గరికి వచ్చి ఓపెన్ దగ్గరికి వచ్చి క్లోజ్ అయింది. తర్వాత ఈ Kotak bank already one eight three two దగ్గర క్లోజ్ అయింది. One eight five four cross అయితే మళ్ళీ పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది IndusInd bank one four three four దగ్గర ఉంది. ఇది అది దానికి మొమెంటం పెద్ద ఉండటం లేదు, ప్లస్ are minus ఐదు రూపాయల రేంజ్లో తిరుగుతూ వస్తున్నది. సడన్గా ఒక ఇరవై రూపాయలు పెరుగుతుంది, మళ్ళీ కిందకు వచ్చేస్తున్నది. సో దీనికి వన్ ఫోర్ టూ ఎయిట్ దాని TCR అది క్రాస్ అయితే అప్ ట్రెండ్లోనే ఉండాలి. అది నెక్స్ట్ టైం మొమెంట్ ఉంటుంది, చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక లాస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది మన live buys and signals subscribers ఎవరైతే ఉన్నారో, మీరు ఆల్రెడీ పాత సబ్స్క్రైబర్స్ అంటే మీరు తప్పకుండా ఎంజాయ్ చేసుకోండి. ఎందుకంటే లైవ్ బైస్ అండ్ సిగ్నల్స్ ఇంతకుముందు దానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఇంతకుముందు నేను అన్నీ కలిపి ఇచ్చేసేవాడిని, NIFTY BANKNIFTY సపరేట్గా ఇచ్చేవాడిని. ఇప్పుడు మీరు కానీ చూస్తే Nifty Sensex mid cap Nifty ఒక సెట్ లాగా ఉంటుంది. అందుకని మీకు ఎస్పెషల్లీ ఆప్షన్స్ లిస్ట్లో పైన వస్తుంటాయి కదా, అవి మీకు చాలా మటుకు కరెక్ట్ వస్తుంటాయి. అలానే మీకు BANKNIFTY Bankex and FINNIFTY ఈ మూడు ఒక సెట్ లాగా వస్తుంటాయి. దాంట్లో లిస్ట్లో ఏవి పైకి వస్తున్నాయో అవి మీరు కానీ ఫస్ట్లో లేదందో లిస్ట్లో అది కానీ మీరు కానీ కొనుక్కుంటే తప్పకుండా బెనిఫిట్ అవుతారు. సో మీకు కానీ మా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోకుండా తప్పకుండా రెన్యూ చేసుకోండి. Subscribe to Market Maddy if are happy with us. Thank you.